హలో ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత మా ఫ్యామిలీతో తోటలో గడపబోతున్నాం. ఈ ప్రయాణంలో మనం ఏం చేయబోతున్నాం, ఏం చూడబోతున్నాం అన్నది ఈ వీడియోలో చూద్దాం. మాతో కలిసి ప్రకృతి అందాలను మీరు కూడా ఆస్వాదించండి. ఈరోజు కట్టెల పొయ్యిపై బగారా రైస్ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ఒక పెద్ద గిన్నె తీసుకొని దానిలో సరిపడా ఆయిల్, నెయ్యి వేసుకొని హీట్ అయ్యాక హోల్ గరం మసాలా వేసుకోవాలి. పచ్చిమిర్చి, జీడిపప్పు, తరిగిన ఉల్లిపాయలు వేసి బాగా వేయించాలి. నేను ఇక్కడ ఒక కేజీ బగారా రైస్ వండబోతున్నానండి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు దాన్ని వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక కట్ చేసి పక్కన పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా తరుగును వేసి బాగా వేయించుకోవాలి. నేనైతే బాస్మతి బియ్యాన్ని ముందుగా శుభ్రం చేసి అరగంట పాటు నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. నేనైతే కేజీ రైస్కి వన్ అండ్ హాఫ్ లీటర్ వరకు వాటర్ తీసుకున్నానండి. ఇలా బాగా వేగిన దానిలో వాటర్ వేసుకొని రుచికి సరిపడా ఉప్పుని వేసి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇలా వాటర్ బాగా మరిగాక దానిలో బిర్యానీ మసాలా వేసుకోవాలండి. దీనిలో నానబెట్టిన ఒక కేజీ రైస్ని వేసి బాగా కలుపుకోవాలండి. రైస్ని కలిపేటప్పుడు కాస్త నెమ్మదిగా కలుపుకోవాలి, లేదంటే బియ్యం విరిగిపోతాయి. ఇలా బాగా కలుపుకున్నాక మూత పెట్టి సన్నని మంటపై పది నిమిషాలు ఉడికించుకోవాలి. పది నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసి చూస్తే బగారా రైస్ ఈ విధంగా పొడి పొడిలాడుతూ విడివిడిగా రైస్ వస్తే చాలా బాగుంటుందండి.
మేమైతే చికెన్ కర్రీ, మటన్ కర్రీతో సర్వ్ చేసుకున్నామండి. కట్టెల పొయ్యిపై చేసే వంట రుచి వేరుగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సాయంకాలం అలా తోటలో సరదాగా తిరిగామండి. చూడండి ఈ జామకాయలు ఎంత బాగున్నాయో. మేమైతే చాలా జామకాయల్ని కోసుకున్నామండి. అలా అలా తోటంతా తిరిగేసరికి చీకటి పడిందండి. మేమైతే చాలా ఎంజాయ్ చేసాం. ఈ అద్భుతమైన అనుభవాన్ని మీతో పంచుకోవడం చాలా సంతోషంగా ఉందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.